రైతులకు గుడ్ న్యూస్. రైతు భరోసాపై కీలక అప్డేట్. నాలుగు ఎకరాలు పైబడిన వారికి ఈ తేదీన డబ్బులు జమ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. తెలంగాణ ప్రభుత్వ rythu bharosa పథకానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తోంది. జూన్ మూడో వారంలోగా రైతులకు పెట్టుబడి సాయం అందించాలనే ఆలోచన చేస్తోంది.
ఈసారి ఒక విడతలో నిధుల విడుదల చేసే సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తోంది.
అంటే ఎకరానికి రెండు విడతల్లో ఆరు వేల చొప్పున కాకుండా ఒకేసారి పన్నెండు వేలు జమ చేసే విషయంపై సమాలోచనలు చేస్తోంది. ఒకవేళ ఇదే జరిగితే రైతులకు భారీ ఉపశమనం లభిస్తుంది. పంట పెట్టుబడికి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉండదు. అయితే ప్రభుత్వం దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. ప్రస్తుతం ఇది పరిశీలన దశలోనే ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంతమాత్రంగానే ఉన్నందువల్ల ఇంతకుముందు విడుదల చేసిన rythu bharosa సాయం ఇప్పటికీ ఇంకా అందరూ రైతులకు అందలేదు. నాలుగు ఎకరాల లోపు భూమి ఉన్న రైతులకే సాయం అందింది. దీనికోసం ప్రభుత్వం నాలుగు వేల కోట్లకు పైగా విడుదల చేసినట్లు తెలుస్తోంది. నాలుగు ఎకరాలకు పైబడిన రైతులకు త్వరలోనే సాయం విడుదల చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇప్పటికే స్పష్టం చేశారు. జూన్ మొదటి వారంలోగా రైతులు ఖాతాల్లో ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత మరికొద్ది రోజులకే మరోసారి rythu bharosa నిధులు విడుదల అయితే వారికి చాలా మేలు జరుగుతుంది. rythu bharosa పథకం సాయాన్ని రెండువేల ఇరవై ఐదు జనవరి నుంచి విడుదల చేస్తోంది ప్రభుత్వం. మొదటగా ఎకరం లోపు భూమి ఉన్నవారికి డబ్బులు జమ చేసింది. ఆ తర్వాత రెండు ఎకరాలు.
మూడు ఎకరాలు, నాలుగు ఎకరాల వరకు విడతల వారీగా సాయం అందించింది. మిగత వారికి త్వరలోనే నిధులు విడుదల చేయనుంది. ఆ తర్వాత మరోసారి rythu bharosa సాయం రానుంది. తెలంగాణలో దాదాపు డెబ్బై లక్షల మందికి rythu bharosa సాయం అందుతోంది. ఒకే విడతలో ఎకరానికి పన్నెండు వేల చొప్పున సాయం విడుదల చేస్తే ప్రభుత్వంపై చాలా భారం పడుతుంది. కనీసం పదిహేను వేల కోట్ల వరకు నిధులు అవసరం అవుతాయి. అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తే ఇంత మొత్తాన్ని సమకూర్చడం ప్రభుత్వానికి సవాలే అవుతుంది.